హైదరాబాద్ కోకాపేటలో భూముల ధరలు మళ్లీ రికార్డు సృష్టించాయి. నియోపోలిస్లోని సర్వే నెంబర్ పదిహేడు, పద్దెనిమిది భూముల హెచ్ఎండిఏ వేలంలో ఎకరాకు నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు పలికాయి. కనీస ధర ఎకరాకు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలుగా నిర్ణయించగా భారీ పోటీలో అత్యధిక ధర నమోదైంది. ఇటీవల రాయదుర్గం టీజీఐఐసి వేలంలో ఎకరాకు నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పలికిన రికార్డు తర్వాత కోకాపేటలోని ఈ ధరలు మరో మరోసారి రియల్ ఎస్టేట్ ఉనికిని చాటాయి.